తెలంగాణలో చేనేత రుణమాఫీకి డబ్బులు విడుదల.
అరే లడ్డు సింగ్ సార్
తెలంగాణలో చేనేత రుణమాఫీకి సంబంధించి ముప్పై మూడు కోట్లు విడుదల చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం జీవో అయితే విడుదల చేసింది. తెలంగాణలో చేనేత కార్మికులకు లక్ష రూపాయల లోపు రుణమాఫీ పథకం అమలు కోసం ముప్పై మూడు కోట్ల నిధులను మంజూరు చేస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. రెండు వేల పదిహేడు ఏప్రిల్ మొదటి తేదీ నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటో తేదీ వరకు చేనేత కార్మికులకు ఉన్న అన్ని బ్యాంకులు, జిల్లా సహకార కేంద్ర బ్యాంకులో వ్యక్తిగతంగా చేనేత వస్త్రాల ఉత్పత్తి, కార్యనిర్వహణ, మూలధనం, ఇతర వృత్తి సంబంధ కార్యకలాపాల కోసం తీసుకున్న లక్ష వరకు కూడా రుణాలు అసలు ప్లస్ వడ్డీ కలిపి ఒకేసారి మాఫీ వర్తిస్తుందని ఉత్తర్వుల్లో వెల్లడించింది. మార్గదర్శకాలకు అనుగుణంగా లబ్ధిదారులను ఎంపిక చేయాలని కూడా జిల్లాల వారీగా సహాయ సహకార ఇక్కడ సంచాలకులను అయితే ఆదేశించగా ఈ ప్రక్రియ అయితే కొనసాగుతూ ఉంది. రుణమాఫీ అమలు కోసం జిల్లా కలెక్టర్ అధ్యక్షతన జిల్లా స్థాయి కమిటీ, చేనేత సంచాలకుడి అధ్యక్షతన రాష్ట్ర స్థాయి కమిటీలను ఏర్పాటు చేసింది. జిల్లా కమిటీ నుంచి వచ్చిన ప్రతిపాదనను రాష్ట్ర స్థాయి కమిటీ ఆమోదించిన తర్వాత రుణమాఫీ మొత్తం ఆయా రైతుల ఖాతాలో నమోదైతే అవుతుందన్నమాట. అనంతరం బ్యాంకులలో ఎటువంటి బకాయిలు లేని నో డ్యూస్ ధృవీకరణ పత్రం జారీ చేస్తారు. రుణమాఫీ అనంతరం కార్మికులు ఇక్కడ తీసుకుంటే, అంటే కార్మికులు కోరుకుంటే మళ్ళీ ఆ మేరకు రుణం అయితే బ్యాంకులు అయితే మంజూరు చేస్తాయి. ఎవరైనా కార్మికులు ప్రస్తుతం చేనేత కార్యకలాపాలు లేకపోయినా వారి ఖాతాలు నిరర్ధక ఆస్తుల ఖాతా కింద ఉన్న వారికి మళ్ళీ రుణాలు అయితే రావని చెప్పేసి ప్రభుత్వం మార్గదర్శకాలు స్పష్టం చేసింది. సో ఈ విధంగా అక్కడ చేనేతలకు సంబంధించి రుణమాఫీకి అయితే డబ్బులు అయితే విడుదల చేశారనమాట. సో ఇదే అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.